తోటపల్లి గూడూరు మండలం నరుకూరుకి చెందిన వివోఐ సునీతపై పొదుపు గ్రూపు సభ్యులు, లీడర్లు నెల్లూరులోని డీఆర్డీఏ పీడీ సాంబశివారెడ్డిని తన కార్యాలయంలో కలిసి ఫిర్యాదు చేశారు. పొదుపు గ్రూపుల వద్ద అధిక మొత్తంలో వడ్డీలు వసూలు చేస్తూ గ్రూపు సభ్యులందర్నీ సునీత మోసం చేసిందని పీడీ దృష్టికి తీసుకెళ్లారు. తమకు మీరే న్యాయం చేయాలని వేడుకుంటూ వినతిపత్రం అందజేశారు. మీ సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేక అధికారులను నియమిస్తానని, నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని పీడీ సభ్యులకి హామీ ఇచ్చారు. పొదుపు విషయంలో ఎవరు తప్పు చేసినా ఎంతటి వారైనా అందర్నీ శిక్షించేందుకు ప్రభుత్వం వెనకాడబోదని సాంబశివారెడ్డి తెలిపారు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.